చాలా చక్కగా చెప్పాడు. ఇప్పుడు గౌరవ పెద్దలు, ఎంతో అనుభవం ఉన్నటువంటి
ఐక్యవేదిక ఈ కార్యక్రమ నిర్వాహకులు,
ఖాళీగా ఉన్నటువంటి కుర్చీలు చాలా ఉన్నాయి, దయచేసి అలా కూర్చోవలసింది కోరుతా ఉన్నాను. ప్లీజ్ మీరు కూర్చోండి. ఇక్కడ నిలబడదు.
మన దళిత బంధు పాపన్న గారి ఆధ్వర్యంలో మాల మహానాడు, అదేవిధంగా మాదిగ దండోరా అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా ఈ కూర్చొని ఈ యొక్క సాయంకాల సమయంలో కాంగ్రెస్ పార్టీ మనకేం చేసింది అని ఎవడన్నా అడిగితే ఇది చేసిందిరా, అందరం అన్నదమ్ముల్లాగా గత అనేక దశాబ్దాలుగా పోరాటం చేసి మా బిడ్డల్ని ఎంతో మందిని బలిగొన్నటువంటి ఉద్యమం, అందరికీ ఎవరు ఎంతమంది ఉంటే అంతమందికి సహకరించేటటువంటి కేటగరైజేషన్ చేసి ఈ రోజు భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా తీసుకొచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అందుకని మేమందరం అక్క చెల్లెల్లాగా అన్నదమ్ముల్లాగా ఈ జాతి బిడ్డలందరం మన ఐక్యంగా కూర్చోగలిగాము, పలకరించుకోగలిగాము, సంతోషంగా ఆస్వాదించుకోగలిగాము. ఈ దృశ్యమే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాకు కల్పించారని వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది సామాజికమైనటువంటి అంశం, ఎన్నో దశాబ్దాలుగా మన బిడ్డలు కోరుకుంటున్నటువంటి అంశం, దాన్ని సాధించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. వేదిక మీద ఉన్నటువంటి లక్ష్మణ్కి, శ్రీహరి అన్నకి, అదేవిధంగా నాగరాజ్ అన్నకి, అదేవిధంగా మోహన్ అన్నకి, అదేవిధంగా వేదిక మీద మాల మహానాడు కార్యకర్తలు, నాయకులు, మాదిగ దండోరా నాయకులు అనేక సంవత్సరాలుగా ఈ ఉద్యమాల్లో ఉండి సాధించుకున్నటువంటి మీ అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన, రేవంత్ రెడ్డి గారి పక్షాన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇది నేను రాజకీయాల్లోకి వచ్చిన దానికంటే ముందు నుంచే ఈ సమస్య పరిష్కారం కావాలని గత 40-50 సంవత్సరాలుగా మన బిడ్డలు రోడ్డును పడి అనేక సంవత్సరాలుగా బాధించేటటువంటి ఆర్థిక అంశాన్ని, సామాజిక అంశాన్ని మనం చక్కదిద్దుకోగలిగాం, మన ఆత్మకు సంతృప్తి రాగలిగింది. అదేవిధంగా మా శ్రీహరాన్ని అన్ని అంశాలు చెప్పారు. మేము ఈ 2 సంవత్సరాలు కాకముందే ఈ పసిబిడ్డ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, సామాన్యుల కోసం, కష్టజీవుల కోసం ఏం చేశామో వివరంగా ఒక్కొక్క పథకాన్ని గురించి చెప్పారు. అదేవిధంగా దళిత బిడ్డ మీ యొక్క ఆశాదీపం లక్ష్మణ్ కూడా ఆయన ఆవేదన మీ ముందుంచారు. ఇటువంటి జాతులకి రాజకీయ అవకాశంతో పాటు రేపు ఆర్థిక అవకాశంతో పాటు అన్ని అవకాశాలు ఇవ్వాలనేటటువంటి రాహుల్ గాంధీ పిలుపు మేరకి ఈనాడు మన అందరం కూడా ఈ యొక్క అధికారాన్ని ఆస్వాదించగలుగుతున్నామంటే అంబేద్కర్ యొక్క దయ, ఆయన రాజ్యాంగ ఫలితం మనకి ఈ రకంగా దక్కింది.
కాబట్టి ఆయన యొక్క స్ఫూర్తికి అనుగుణంగా వచ్చేటటువంటి ప్రతి ఒక్క అంశాన్ని రాహుల్ గాంధీ గారు ఆ జాతులకు ఇవ్వాలి. అందుకనే దళితులతో పాటు వెనుకబడిన వర్గాలకు కూడా ఈ అవకాశాలు రావాలని చెప్పి మొట్టమొదటిగా దెబ్బలాడి యుద్ధం చేసినటువంటి యోధుడు రాహుల్ గాంధీ గారి ఆశలకు అనుగుణంగా, ఆలోచనలకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దాన్ని కూడా తప్పకుండా సాధించుకోగలుగుతామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా 10 సంవత్సరాలు అధికారాన్ని ఎలగబెట్టినటువంటి ప్రభుత్వలే మళ్ళీ ఈ రోజు వచ్చి మాయ మాటలు చెప్పడానికి మనం ఏదో ప్రజలకు బాకీ పడ్డామని చెప్పి ఒక కార్డు చూపిస్తున్నారు. మరి మీరు పెట్టినటువంటి బాకీ కార్డు చూపిస్తే మీ జీవిత కాలం కూడా సరిపోదు. ఇదే దళితులకి కుటుంబానికి 10 లక్షలు ఇస్తామని చెప్పి మోసగించి ఉప ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవటానికి ప్రయత్నం చేసి సుమారు 60-70 లక్షల జనాభా ఉన్నటువంటి దళితులకి 10 లక్షలు ఇస్తామని చెప్పి ముష్టి 3,000 కోట్లు వేసి 3 లక్షల కోట్లు ఎగ్గొట్టినటువంటి బాకీ మీది అని చెప్పి ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేంటి పేదలందరికీ డబుల్ బెడ్లు కట్టిస్తామని చెప్పి ఎగనాం పెట్టినటువంటి చరిత్ర మీకుంది. ఈ పథకాన్ని కూడా తొంగలో తొక్కి వ్యవస్థలన్నింటినీ వినాశనం చేసి పరిపాలన అస్తవ్యస్తం చేసి ఆర్థిక పరంగా ధనిక రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టినటువంటి ఘనత చరిత్ర మీకుంది. అది చాలక దోచుకున్నటువంటి సొమ్ముని మళ్లీ దక్కించుకోవటం కోసం సానుభూతి ఓట్లతోటి మళ్లీ దీన్ని బయట పెట్టి మళ్లీ రాజ్యంలోకి రావాలనుకుంటే అది మీరు మోసం చేసినటువంటి మోసాలకి, మీరు ఈ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి ద్రోహానికి జన్మ జన్మలకి అది అవకాశం ఉండదు అని చెప్పాల్సినటువంటి అవసరం ఈ జూబ్లీ ఎన్నిక అవసరం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది నవీన్ యాదవ్ ఎన్నిక కాదు, కేవలం రేవంత్ రెడ్డి గారి కోసం ఎన్నిక కాదు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క, బడుగుల యొక్క, బలహీన వర్గాల యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక గెలిస్తే రేవంత్ రెడ్డి గారు చేసేటటువంటి కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఈ 3 సంవత్సరాలే కాదు, రేపు రాబోయే ఇంకొక 10 సంవత్సరాలు పూర్తి చేసుకునేటటువంటి అవకాశాన్ని ఈ ఎన్నిక కల్పిస్తుంది. అందుకనే మనం ఈ యొక్క ప్రభుత్వ అధినేతని బలపరిచి ఆయన్ని బలోపేతం చేసి ఈ పథకాలు ఆస్వాదించేటటువంటి పేద ప్రజలందరూ కూడా మిగిలినటువంటి పథకాలను కూడా మనం ఆస్వాదించాలి అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నవీన్ గారి ద్వారా ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది. జూబ్లీ ఎన్నిక అభివృద్ధి ఈ నియోజకవర్గ అభివృద్ధి ఈ ఎన్నిక కాదు. దీనికోసం అయితే మాకు 200-300 కోట్లు ఇస్తే మీ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అన్ని రోడ్లు, అన్ని డ్రైన్లు పూర్తి చేయగలుగుతాం. కానీ ఈ ఎన్నిక ఈ రాష్ట్ర అభివృద్ధికి కావాల్సినటువంటి ఎన్నిక.
ఈ రాష్ట్రంలో సుస్థిరమైనటువంటి పాలన కోసం, సుభిక్షమైనటువంటి పాలన కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండే జీవితం గడపాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించేటటువంటి ఎన్నిక. కాబట్టి దళితులు, బలహీన వర్గాల ఓట్ల ద్వారానే అధికారంలోకి వచ్చేటటువంటి ఏ పార్టీ అయినా మీ దయా దాక్షిణ్యాల మీద బతుకుతుంది తప్ప ఎవరో మనకి దానం చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఎన్నిక ద్వారా ఒక బలహీన వర్గాల బిడ్డని నవీన్ యాదవ్ని మీ ఇళ్లలో పుట్టిన, మీ గల్లీలో తిరిగిన ఆయన, మీ ముందున్న ఆయన యువకుడు, ఆయన గెలిపించండి. లక్ష్మణతోటి పాటు, శ్రీహరి అన్నతోటి పాటు ఆయన్ని మీకు జీతం చేపించేటటువంటి బాధ్యత ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇందాక యాదన్న ఒక ప్రశ్న అడిగాడు, ఇంకొక తల్లి ఒక ప్రశ్న అడిగింది. తప్పకుండా ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పడమే కాకుండా వాటిని పరిష్కారం చేసి మిమ్మల్ని శభాష్ అనిపించుకుంటాం తప్ప మీతోటి చీకొట్టించుకునే బతుకులు మాకు అవసరం లేదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఓట్ల కోసం వచ్చినటువంటి రాఘవరెడ్డి గారు లేదు నాగరాజు అన్న గారు ఇవాళ తోటి పోయేవాళ్ళు కాదు. అవసరమైతే నెలకొకసారి ఈ డివిజన్లో మీరు ఎక్కడైతే పనిచేశారో వచ్చి ఇక్కడ మీకోసం కష్టపడ్డ యువకులను అడిగి మీరు చెప్పిన సమస్యల పరిష్కారం అయినాయా లేదా, ఒకేసారి ఏ భగవంతుడు కూడా చేయలేడు. కానీ అత్యవసరమైన పేదలకు కావాల్సిన ఈ యొక్క బస్తీల్లో కావాల్సినటువంటి పనులు ఇందాక శ్రీహరి అని చెప్పాడు. మంచినీటికి మాది ప్రధాన సమస్య, డ్రైన్ మాది ప్రధాన సమస్య, హైటెన్షన్ లైన్ మాది ప్రధాన సమస్య, మా పిల్లల చదువుంది మాకు ప్రధాన సమస్య. ఆ సమస్యల పరిష్కారం చేసేదాకా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్నే రాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అడ్లూరు అన్న కానీ వాకిటి అన్న కానీ మీకు ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాం. ఎంత కష్టపడ్డా మీరు పొట్టకూటి కోసం వచ్చి పనిచేసేటటువంటి పేదలందరూ కూడా మీ బిడ్డల్ని కష్టపడి చదివించుకోండి, మీ బిడ్డల్ని కష్టపడి చదివించండి. పాపన్ని చెప్పినట్టుగా రేపు భవిష్యత్తులో రాజ్యాధికారంతో పాటు ఉద్యోగ విద్యా అవకాశాల్లో దళితులతో పాటు బలహీన వర్గాలకు కల్పించేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికే మొదలుపెట్టినటువంటి పథకాలు, గతంలో అందరూ ఇందిరమ్మ మొదలుపెట్టినటువంటి పథకాలతో పాటు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలతో పాటు ఏ మంచి పథకం ఉన్నా కూడా మేము రద్దు చేయలేదు. ఎన్ని వేల కోట్లు భారం ఉన్నా, ఎన్ని వేల కోట్లు మీరు అప్పులు చేసి మా మీద వదిలేసినా ఇంకా ఎంతో మందికి అప్పులు మీరు బాకీ పడ్డారు. ఇవాళ ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం 10,000 కోట్లు అప్పుంటే 8,000 కోట్లు ఎగ్గొట్టినటువంటి పెద్ద మనుషులు మీరు.
అదేవిధంగా అన్ని శాఖల్లో బాకీలు పెట్టి ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకుంటే అది మీ వల్ల కాదు. మేము కష్టపడి మళ్ళీ ఈ యొక్క బాకీలు తీర్చుకుంటూనే పేదలకు ఇచ్చినటువంటి మాటలను, అది సన్న బియ్యం కావచ్చు, విద్యుత్ శక్తి కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా గ్యాస్ బండ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మీ బిడ్డల చదువు కావచ్చు, అన్నింటినీ పూర్తి చేసేటటువంటి బాధ్యత. ఇంకా మిగిలిపోయినవి ఏనుంటే భగవంతుడు చల్లగా చూస్తే తప్పకుండా పథకాలన్నింటినీ అమలు చేసి 5 సంవత్సరాల మా పాలన కాలంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని మళ్ళీ మేము ముందుకు వస్తాము. అందుకని ఈ ఎన్నిక నవీన్ యాదవ్ గారిని ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. 4 కోట్ల తెలంగాణ ప్రజలకి మంచి జరిగేదానికి ఈ ఎన్నికను ఉపయోగించండి. దళిత బిడ్డల ద్వారా, బలహీన వర్గాల బిడ్డల ద్వారా వచ్చినటువంటి అధికారాన్ని సద్వినియోగం చేసుకోండి. తప్పకుండా ఈ వర్గాలకు న్యాయం చేసేటటువంటి బాధ్యతను తీసుకున్న ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించండి అని చెప్పి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, పాపన్న గారికి, రాజేశ్వర గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. కాంగ్రెస్ జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.